నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇప్పుడు దాకా మీరు బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ లోన్లు మీరు పెట్టుకున్నారు. కానీ మీకు కొత్త పథకం కేంద్రము ఇటు రాష్ట్రము కూడా ఒక కొత్త పథకం పెట్టింది. ఈ శ్రమ్, E-SHRAM, ఈ శ్రమ్. ఇది ఈ పథకాన్ని ప్రతి కార్మికుడు కూడా ఈ పథకాని కిందక వస్తారు. వీళ్ళు తోపుడు బళ్ళు కానీ, లేకపోతే ఇళ్లల్లో పనిచేసే పాచి పనులు చేసేవాళ్ళు, తాపీ మేస్త్రులు, వడ్రంగి మేస్త్రులు, కరెంటు వాళ్ళు, ఇవే కాకుండా డ్వాక్రా మహిళలు, ఇలాగా చిన్న చిన్న ఆఫీసుల్లో పనిచేసేవాళ్ళు, వీళ్ళందరికీ ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే మీకు ఇన్కమ్ రిటర్న్స్ వేయకూడదు. ఆధార్ కార్డు, మీ ఓటర్ ఐడి కానీ ఏదన్నా ఒక ఆధార్ కార్డుని మీరు బుక్ చేసి పెట్టి మీరు ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్ అయితే మీకు అవకాశం ఉండదు. 2 లక్షల వరకు మీకు ప్రమాద బీమా కూడా ఉంటుంది. మీకు కావాల్సిన వాళ్ళకి నామినీ పెట్టుకోవచ్చు. ఇది చాలా అంటే చాలా ఉపయోగకరమైన కార్యక్రమం. ఇది మీకు ఎక్కడన్నా చిన్న దెబ్బ తగిలిందనుకోండి, దానికి 1,00,000 రూపాయలు లోన్ ఇస్తారు. మీకు ఎవరికి కూడా ఇంతమంది ఇన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి కానీ ఏ డిపార్ట్మెంట్ కూడా ఇంతవరకు దీనికి సరైన ప్రచారం చేయలేదు. ఈ శ్రమ్, విశ్రమ్ గురించి తెలుసు కానీ ఈ శ్రమ్ గురించి చాలామందికి తెలియదు. ఇది ఏంటంటే డ్వాక్రా మహిళలు కానీ, ఇటు ప్రైవేట్ జాబ్ హోల్డర్స్ కానీ, గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ లోన్ పెట్టుకోవచ్చు. ప్లస్ మీకు దీనికి వయసు పరిమితి అంటారా, 16 సంవత్సరాల దగ్గర నుండి 59 సంవత్సరాల వయసు వరకు ప్రతి ఒక్కరు కూడా అర్హులే. మీరు ఈ డబ్బులు తిరిగి కట్టనవసరం కూడా లేదు. కాబట్టి మీరు ఈ శ్రమలో మీరు పెట్టుకుంటే, చాలామంది మీరు పనులు చేస్తుంటారు, పైనుండి పడిపోయారు అనుకోండి, ఎవడు బిల్డింగ్ ఓనరు ఒక్క రూపాయి ఇవ్వడు. ఎవరు ఇన్సూరెన్సులు, మీ ఇన్సూరెన్స్ ఉందో లేదో తెలియదు. ఆ ఇన్సూరెన్స్కి నెల నెల ఇంతని కట్టాలి, 3 నెలలకి 10,000 5,000 కట్టాలి. ఇలా ఇబ్బంది పడకంట మీరు మీ పిల్లలు హ్యాపీగా ఉండాలనుకుంటే ఈ శ్రమలో ఈ పథకానికి మీరు అప్లై చేయండి. నయా పైసా ఖర్చు అవ్వదు మీకు, 5 పైసలు కూడా తీసుకోరు. ఎక్కడ కూడా మీకు అక్కడ మీ సచివాలయాల్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఇక్కడ పెట్టుకోవచ్చు.
ఏది ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో పెట్టుకోవచ్చు. మీకు ఆన్లైన్లో కూడా సైట్ ఉంది. ఆ సైట్ కూడా ఈ శ్రమ్ అని ప్రతి ఒక్కరూ ఈవేళ అన్నం లేని వాళ్ళు ఉన్నారేమో కానీ ఫోన్ లేని వాళ్ళు లేరు. కాబట్టి అవి కూడా స్మార్ట్ ఫోన్లు, ప్రతి ఒక్కరు కూడా స్మార్ట్ ఫోన్లో ఈ శ్రమ్ అని కొడితే వచ్చేస్తుంది, సైటు ఓపెన్ అవుద్ది. మీరు కావలసిన వారందరూ కూడా మీరు దాంట్లో పెట్టుకుంటే ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే చాలామంది ఉన్నారు ఎంతో చదువుకుంటున్నారు విద్యార్థులు, వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలకి తల్లిదండ్రులకి చెప్పడం తెలియక, వాళ్ళ తెలియక ఈ పథకం ఉందని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇది కూడా ప్రభుత్వం కూడా దీని గురించి పెద్దగా ప్రచారం కూడా చేయలే, అందుకని చాలామంది తెలియదు. మిత్రులారా, మీ అందరి మీద నాకు ఉన్న అభిమానం ప్రేమతో ఈ సబ్జెక్టు ఈ వార్త చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు మాకేమన్నా ఇన్సూరెన్స్, ఫ్రీ ఇన్సూరెన్సులు ఉన్నాయా అని. ఫ్రీ ఇన్సూరెన్స్ ఉంది, ఫ్రీ లోన్ కూడా వస్తుంది. కాబట్టి ప్రతి ఏటా కూడా పెట్టుకోవచ్చు మీరు. కాబట్టి మీరు మర్చిపోకుండా ఈరోజే మీ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్కో, మీరు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో ఎన్రోల్మెంట్ అవ్వకపోయినా సరే మీకు వెళ్ళిపోయి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో ఈ శ్రమ్ అని చెప్పి దానికి సబ్మిట్ చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో చేసుకోవచ్చు. లేదంటే సచివాలయాలు, ప్రభుత్వం ఏర్పాటు చేసిన సచివాలయాల్లో డ్వాక్రా మహిళలు ఏంటి, ఇప్పుడు మేము పెద్ద వ్యాపారం చేస్తున్నాం, మేము మాకేంటి అంటే ఇన్కమ్ ట్యాక్స్ వేయకపోతే నువ్వు you are also eligible, నువ్వు కూడా ఎలిజిబుల్. మీ అబ్బాయి పెద్ద కాన్వెంట్లో చదువుకుంటున్నాడు అయినా సరే నువ్వు ఎలిజిబులే. ఎవరైనా సరే ఈ పథకాన్ని వాడుకోవచ్చు. కాబట్టి మిత్రులారా, ఈ విషయాన్ని మీ స్నేహితులకి అందరికీ మీరు చెప్పండి. మీరు ఒక లైక్ ఇవ్వండి. ఈ శ్రమ్ అనే దాన్ని అంటే మీ శ్రమకి, ఈ శ్రమకి ఫలితం ఈ శ్రమ్, అది గుర్తుపెట్టుకోండి, ఊరికే అర్థమవుద్ది మీకు. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పండి, మీరు కూడా ఒక లైక్ ఇవ్వండి. 10 మందికి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని మీకు thanks తప్పకుండా చెప్తారని నేను గ్యారంటీ చెప్తున్నాను. Thank you for watching our channel, your channel. విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.